హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం CBR Kanchipuram Saroor నగర్లో అయితే ఉన్నాము. ఈ వీక్ చాలా స్పెషల్గా వచ్చేసాయండి పట్టు చీరలన్నీ కూడా. ఏంటంటే బోనాల పండుగ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా కొత్త డిజైన్స్ వచ్చాయి. ఎప్పట్లాగే వీవర్స్ ప్రైస్కే ఒక్క చీర కూడా తీసేసుకోవచ్చు. చాలా మంది ఈసారి అడిగారు కదా, పదహా పద్నాలుగు వందల్లో చీరలు చూపించట్లేదు అని చెప్పేసి. ఈసారి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి పట్టు చీరలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి. అండ్ ఈ మీకు తెలిసిందే వీవర్స్ కాబట్టి ఇలాంటి ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది అని. ఒకసారి స్టాక్ కూడా చూసేసేయండి, ఎంత స్టాక్ క్వాంటిటీలో వచ్చేసిందో. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే పర్సనల్గా విజిట్ చేసి షాప్కి కూడా వచ్చేసి అన్నీ చూసుకొని మరీ తీసేసుకోవచ్చు. సో కలెక్షన్ చాలా ఉంటుంది. ఏ చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. ఇవే కాకుండా ఆషాఢం కాబట్టి ఫ్యాన్సీ చీరలు, అలాగే ప్యూర్ పట్టు బ్రైడల్ పట్టు చీరలు కూడా స్పెషల్ కౌంటర్లో సేల్లో ఉన్నాయి. షాప్కి వస్తే కనుక అవన్నీ చూసి తీసేసుకోండి. అండ్ లేటెస్ట్ డిజైన్స్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి చీర అండి ఇప్పుడు?
చూడండి, మనకి చాలా మంది ఒక టూ వీక్స్ నుంచి అయితే మనం ఇలా ఫోర్టీన్ హండ్రెడ్లో స్టాక్ అయితే పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు స్టాక్ అయితే వచ్చింది.
అవును, కామెంట్స్లలో కూడా అదే అడిగారు,
చాలా ఫోర్టీన్ హండ్రెడ్లో పెట్టండి, ఫోర్టీన్ హండ్రెడ్లో పెట్టండి చాలా మంది అడిగారు అనమాట.
అడిగారు.
ఇప్పుడు మళ్ళీ స్టాక్ మనకి స్పెషల్గా వచ్చిన ఒక టూ హండ్రెడ్ సారీస్ అయితే వచ్చినాయి. చూద్దాం. అదే డిజైన్ కూడా చాలా మారినాయి అనమాట మనకి.
ఆహాహాహా.
మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో స్టాక్ రావటమే కాకుండా డిజైన్స్ కూడా చాలా చేంజ్ అయినాయి. ఇవన్నీ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి.
కొత్త డిజైన్స్ వచ్చాయండి ఫోర్టీన్ హండ్రెడ్లోనే.
ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చినాయి మీకు. ఇవన్నీ కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. మన సిబిఆర్ అంటేనే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి షాప్ అంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నాం. బ్రైడల్ కలెక్షన్లో కానీ, ఫ్యాన్సీలో కానీ, లైట్ వెయిట్ పట్టులో, కుప్పడంలో అన్నింటిలో కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ నడుస్తుంది. అది కాకుండా మనకి ఇది కంపల్సరీ మనకి ఎవ్రీ సండే ఉండే స్టాక్ అంతా కూడా మనకి స్పెషల్గా వచ్చినాయి. ఇవి కూడా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. ఇందులో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి ఇప్పుడు. ఇలా చూడండి డిజైన్స్ చూడండి, మనకి ఫోర్టీన్ హండ్రెడ్లోనే అడిగారని చెప్పేసి మనకి స్పెషల్గా తెప్పించామన్నమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా.
కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అప్డేట్ అయ్యాయి.
యాక్చువల్గా అయితే మనం టూ థౌజండ్ ఆ రేంజ్లో అమ్మేవి స్పెషల్గా ఇస్తున్నాం ఫోర్టీన్ హండ్రెడ్లోనే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కంపల్సరీ సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. కలర్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. ఒక టూ హండ్రెడ్ సారీస్ అయితే ఉంది మన దగ్గర ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో. ఇలా చూసుకోవచ్చు మీరు. ఇలా డిజైన్స్ ఒకసారి ఇలా చూస్తే మీకు ఐడియా వచ్చేస్తాయి. ఇది చూడండి, ఈ కొత్త కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్స్ అన్నీ కొత్తవి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో.
ఇలా చాలా వచ్చినాయి, కొన్ని చూపిస్తున్నాను వీడియోలో, ఎందుకంటే డబల్ డబల్ కలర్స్ కూడా ఉంటాయి ఇందులో.
చూడండి ఎన్ని రకాల చీరలు ఉన్నాయో.
స్టాక్ అయితే మనకి ఒక టూ హండ్రెడ్ పీసెస్ వచ్చినాయి కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసేసుకుంటే బాగుంటుంది అనమాట.
బెస్ట్
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
అట్లా ఒక్కటైనా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి ఆన్లైన్లో.
సింగిల్ పీస్ తీసుకున్నా సరే మనకి ఆల్ ఓవర్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవే కాకుండా మనకి ఇంకా స్పెషల్ ఆఫర్లో చాలా ఉన్నాయి. చూసారు, ఈ డిజైన్ కూడా కొత్తవి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, మనకి ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. గోల్డ్ బార్డర్ వచ్చేసి బాడీ అంతా మనకి సిల్వర్ వస్తుంది అనమాట. ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి అన్ని, కొంచెం ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మనకి.
కూడా మంచిగా పెద్ద బార్డర్తో వచ్చింది చూడండి.
బిగ్ బార్డర్తో వస్తుంది, ఇలా ఫుల్ కాంట్రాస్ట్, ఇలా ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట.
పింక్ కి గ్రీన్, బ్లౌజ్ కి కూడా సెల్ఫ్ సెల్ఫ్ లో ఎంబోజ్ వీవింగ్ ఉంది.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇందులో ఎక్కువ ఏంటంటే మనకి డార్క్ కలర్స్ అనేవి తక్కువ వస్తాయి, లైట్ కలర్స్ బాగా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాం మీకు. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
చూడండి సిక్స్టీన్ హండ్రెడ్ లోనే ఎంత
సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. ఇది చూడండి, ఇలాగ కాంబినేషన్స్ చూడండి,
ఈ కలర్ కూడా బాగుంది.
ఇందులో అన్ని కలర్స్ బాగుంటాయి మనకి. ఇలా కలనేత షేడ్లో కూడా వచ్చింది చూడండి. బాడీ అంతా వచ్చేసి మనకి సిల్వర్ డిజైన్ వచ్చేసి బార్డరు మనకి గోల్డ్లో వస్తుంది అనమాట. ఇది చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ లావెండర్లో
లావెండర్ లో బార్డర్ సెల్ఫ్ ఇచ్చారు, బ్లౌజ్ వచ్చేసి పింక్.
కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా చూడండి, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనకి ఫెస్టివల్ సేల్ బాగా నడుస్తుంది. ఇందులో కూడా మనకి కాస్ట్లీలో కూడా వస్తున్నాయి కదా, తక్కువలో కూడా కావాలని చేయించిన ఈ కలర్స్ అన్నీ కూడా. ఇవే చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో మనకి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఇలా సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. మంచి బిగ్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వచ్చినాయి ఇలా మంచి కలర్స్ వచ్చినాయి మనకి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. ఎందుకంటే స్టోర్కి వస్తే ఏంటంటే మనకి ఇట్లతో పాటు మన షాప్ అంతా కూడా ఇప్పుడు ఆషాఢం సేల్ అన్నది కంటిన్యూ ఉంది. మనకి ఫిఫ్టీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉంది, బ్రైడల్లో ఉంది, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, అన్నీ కూడా ఆషాఢం సేల్ నడుస్తుంది కాబట్టి స్టోర్కి వస్తే ఏంటంటే ఇట్లతో పాటు అవి కూడా చూసుకోవచ్చు అనమాట.
అది
ఇట్లా చూడండి ఎంత బాగుందో సారీ, మంచి సిల్వర్ కాంబినేషన్లో చాలా హైలైట్లో ఉంది కలర్ కాంబినేషన్. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
కలర్స్ బాగా వచ్చాయి చూడండి.
చూడండి కొత్త కలర్స్ వచ్చినాయి అన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఎప్పుడు చూపించినాయి కాకుండా డిఫరెంట్ అనమాట.
ఆఫ్ వైట్ కానీ ఆ మెహందీ గ్రీన్ కానీ సూపర్ వచ్చాయి.
అన్నీ ఒకదాని మించిన ఒకటి. ఇది చూడండి, ఇది టోటల్ డిఫరెంట్, మంచి కాంబినేషన్.
ట్రెండింగ్
చాలా బాగుంది సారీ.
సెల్ఫ్ ప్యాటర్న్ లో ఇచ్చారు, పీచ్ కలర్.
సెల్ఫ్ ప్యాటర్న్లో ఇది మనకు కావాలంటే మనకి హ్యాండ్లూమ్ పట్టులో కావాలంటే మనకి పదిహేను వేల్లో వస్తుంది.
పదిహేను వేలు పెట్టాలి.
పదిహేను వేలు పెట్టాలి. సేమ్ కలర్ ఇస్తాను మీకు,
ఇది ఇప్పుడు మనకి బడ్జెట్ లో సిక్స్టీన్ హండ్రెడ్ లో
ఎందుకంటే మనం ఓన్ వేవర్స్ కాబట్టి మనం తక్కువలో కూడా చేయించాం అనమాట ఇవన్నీ కూడా.
చేయించారు. కానీ ఇవైనా కూడా బయట త్రీ థౌజండ్ ప్లస్ ఉంది.
మనది ఓన్ వేవర్స్ కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇవ్వాలని ఇస్తున్నాం. ఇలా చూసారా, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనకి టిష్యూ పట్టులో కొంచెం లాంగ్ బార్డర్ ఇస్తున్నాను మీకు. డిజైన్ అయితే మనకి డిఫరెంట్గా వస్తుంది చూడండి. కలర్స్ ఉంటాయి ఇందులో. సేమ్ డిజైన్లో మనకి ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. కొన్ని పళ్ళు రిచ్గా వస్తుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా సెల్ఫ్ డిజైన్లో అంతా వస్తుంది మీకు. పళ్ళు చూడండి, కలర్ బాగుంటుంది.
కలర్ కూడా బాగుంది.
సేమ్ దాంట్లోనే మనకి కలర్స్ కూడా చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఇది కూడా అండి
ఇలా చూడండి, అలా మంచి కలర్స్ వచ్చినాయి.
గ్రే గ్రే డార్క్ గ్రే అండి ఇది. నాకు కొంచెం లైట్ లో చూసాము.
సేమ్ డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి. మంచి లెంత్ బార్డర్ వచ్చింది. లైట్ వెయిట్లో ఉంటున్నాయి సారీస్ అన్నీ కూడా. మన దగ్గర ఏంటంటే ఓన్ వేవర్సం కాబట్టి సారీలో కట్టు చెంగులో కూడా మనకి thirty to forty centimetres plain ఉంటుంది.
ఓకే, పర్పుల్ బాగుందండి కలర్.
సారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి ఈ స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. సండే స్పెషల్కి ఇది two thousand only, only two థౌజండ్లో.
Two thousand.
సేమ్ డిజైన్లో మనకి కలర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. రెండు డిజైన్లు వచ్చినాయి, రెండు డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇలా చూసి
పింక్ చూసారు ఎంత బాగుందో, pink green colour chart వచ్చిందండి ఇది.
pink, green ఎక్కువ కలర్ చార్ట్ ఉంది.
సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్.
ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్లో ఫ్రీ షిప్పింగ్లో అది కూడా. ఎందుకంటే మనకి ఇంకా ఫుల్ ఆషాఢం సేల్ అయితే మనకి ఇంకా ఫుల్ నడుస్తుంది. స్పెషల్ కౌంటర్లో స్పెషల్ సారీస్ కూడా ఉన్నాయి. Ten thousand, three thousand five hundred, five thousand, two thousand. Light weight పట్టులో కూడా కొన్ని ఆఫర్లో ఉన్నాయి, స్పెషల్ ఆఫర్లో. మామూలుగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో స్పెషల్ కౌంటర్లో ఉన్నాయి. అవి అన్నీ మనకి స్టోర్కి వచ్చి చూసుకోవాలన్నమాట. ఇవైతే మనకి ఎవరి సండే ఉంటాయి కాబట్టి ఏమైనా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. స్టోర్కి వస్తే ఏంటంటే ఆల్ వెరైటీస్ చూసుకోవచ్చు. కలర్స్ అవి కూడా డైరెక్ట్ లైవ్లో చూసుకోవచ్చు అనమాట స్టోర్కి వస్తే. చూసారా, టూ థౌజండ్లో ఇంత మంచి శారీస్.
కూడా క్రీమ్ కలర్ గ్రీన్ బార్డర్.
చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు మీరు. మనకి సింగిల్ డిజైన్లో కలర్స్ ఎక్కువ వచ్చినాయి మనకి ఇందులో. ఇవన్నీ కూడా టూ థౌజండ్లో. ఇలా చూడు,
చాలా వచ్చాయి చూడండి కలర్స్, అసలు ఎన్ని తీసుకొచ్చారు.
చాలా వచ్చినాయి మీకు. జస్ట్ కొన్ని చూపిస్తున్నా వీడియోలో, మొత్తం అన్ని ఇవే చూపిస్తే మీకు వీడియో అంతా ఒకటే ఐటమ్ అయిపోద్ది. ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి కాబట్టి అన్నీ చూపించాలి కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తాను అనమాట. చూసారు, ఇవన్నీ కూడా టూ థౌజండ్లో.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, కొత్త కలెక్షన్, కొత్త కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి మనకి. కంచిలోనే మనకి కుట్టిలో అన్నీ ఎక్కువ స్మాల్ డిజైన్స్లో వస్తుంది ఆల్ ఓవర్లో మీకు.
మీడియం లెంత్ బార్డర్తో అండి.
బా చాలా అంటే చాలా బాగా వచ్చింది మీకు. పళ్ళు కానీ ప్లస్ బాడీ డిజైన్ చూడండి, బార్డర్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు అనమాట.
పళ్ళు డిజైన్ అండ్ బార్డర్, బ్లౌజ్ కూడా ప్రతిదీ పెద్ద పన్నాతో ఉంటుందండి.
మీకు ప్రతిసారి కోసం చెప్తాను, మీకు చూసుకోవచ్చు. కట్టు చెంగులో thirty centimetres thirty five centimetres వస్తుంది.
కట్టు చెంగు కూడా.
ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి దగ్గరుండి చేస్తాం. అంటే రేట్ తక్కువ ఇస్తున్నారు, కట్టు చెంగులు ఏమైనా వన్ మీటర్ ప్లేన్ వస్తుందా అంటారు. తక్కువగా వచ్చే చీరలు కూడా కంపల్సరీ ఉంటుంది. అలాగా మనం ఏంటంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయంతో చీరలు అన్నీ కూడా.
కట్టు చెంగు దగ్గర కూడా కేర్ తీసుకుంటారు బాగా.
చూడండి డిజైన్ చూసారు, చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు, బాడీ డిజైన్, కలర్ కాంబినేషన్ మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో చూసే డిజైన్లు అన్నీ వస్తాయి నా దగ్గర.
ఈ కలర్ కూడా
ఇది చూడండి, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చినాయి.
లైట్ రోజ్ పింక్ అండి, దానికి బ్లూ బార్డర్.
అబ్బా
ఈ కలర్ అయితే ఇంకా అసలు ఉండదేమో ఎవరి దగ్గర.
ఇది చూడండి, ఎక్సలెంట్ ఇది మీకు. మనకి కలర్కి ఎక్కువ మ్యాక్సిమం గ్రీన్ పింక్ కాంబినేషన్లు ఎక్కువ ఇస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి అన్నీ కూడా. ఇది చూసారా,
ఒకే డిజైన్ లో ఇప్పుడు అన్ని కలర్స్ వచ్చాయి.
డిజైన్ కూడా చేంజ్తో ఇస్తున్నాను మీకు.
ఎల్లో
ఇది కూడా కాంబినేషన్ హైలైట్ ఉంటుంది. ఇది ఒక చూడండి, సేమ్ డిజైన్లోనే కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ మార్కెట్లో మీరు ఎక్కడైనా చూస్తే six thousand to seven thousand ఆ రేంజ్లో అమ్ముతారు షోరూమ్లో అయితే. మనం ఓన్ వ్యవస్థ కాబట్టి స్పెషల్గా ఇచ్చేస్తాం మగ్గం ధరకే డైరెక్ట్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
two thousand three hundred.
Two thousand three హండ్రెడ్లో చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ
అసలు ఆ పింక్ అయితే, అది ఆఫ్ వైట్ అయితే మొత్తం ప్యూర్ లాగే
ఇంకా ప్యూర్ లాగా కనిపిస్తుంది మీకు. ఇందులో ఏ చీర చూసినా మీకు అలా కనిపిస్తుంది, హ్యాండ్లూమ్ పట్టులో చూసినట్టే కనిపిస్తుంది మీకు.
అంతే.
పదిహేను వేల ఇరవై వేల అనుకోవాలి. ఈ డిజైన్లు కూడా అలాగే ఉంటాయి. నెక్స్ట్ bonalu కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి స్పెషల్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. ప్లస్ ఇంకా ఏంటంటే మన షాప్లో అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో నడుస్తున్నాయి. ఇలా చూడండి కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగుంటాయి మీకు. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇంత మంచి మంచి డిజైన్లు వచ్చినాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఇది చూడండి. ఇంకా సిబిఆర్ అంటే తెలిసిందే మనకి, సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. స్టాక్ అయితే చూడండి, ఎవ్రీ సండే కూడా పట్టు చీరలు ఇస్తున్నాను నేను. ఫ్యాన్సీ చీరలు చేయరా అంటే ఫ్యాన్సీ చీరలు మనం చేయలేమమ్మా, మనం తయారు చేసేదే ఓన్లీ పట్టు చీరలు కాబట్టి పట్టు చీరలు చూపించగలుగుతాను. చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో చూడండి మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. ఇంకా
ఫ్రీ షిప్పింగ్, సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్.
ఇంకా నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఇది చూడండి, మన ఇందులో కూడా ఏంటంటే మన టిష్యూ పట్టులోనే ఇది కొంచెం లెంత్ బార్డర్ వచ్చేసి మీనా వర్క్ వస్తుంది ఎక్కువ. ఇలా చూడండి ఫ్లవర్ వర్క్ అంతా కూడా ఆ మీనాతో వచ్చింది అనమాట ఫ్లవర్ అంతా కూడా.
ఫ్లవర్స్ చూసారా?
ఇలా చూడండి
అసలు ఆ ఫ్లవర్స్ తోనే చీరంతా అందంగా కనబడుతుంది.
చీర అంతా కూడా మనకి డామినేట్ చేస్తుంది. మీనా వర్క్ కూడా ఏంటంటే మన బార్డర్ ఏది ఉంటుంది. బ్లౌజ్ చూసారా ఇలా డిఫరెంట్గా ఇచ్చారు.
అది కూడా వీవింగ్ ఉందండి అక్కడ కూడా, ప్లెయిన్ ఏం లేదు.
ఇదిగో మొత్తం ఫుల్ వస్తుంది మీకు, వర్క్ అయితే ఫుల్ ఉంటాయి. ఇలా ఇందులో ఏంటంటే మనకి డిఫరెంట్గా ఈ ఫ్లవర్ అన్నది ఇందులో మ్యాంగో వచ్చింది చూడండి. అదే డిజైన్ చేంజ్ అవుతూ ఉంటాయి, చాలా వస్తాయి.
అట్లా డిజైన్స్ చాలా ఉంటాయి కదా.
ఇది మ్యాంగో వచ్చింది, అది ఫ్లవర్లో వచ్చింది. ఇది చూడండి, ఇది ఇంకోటి వచ్చింది మనకి, ఇది ఒక డిఫరెంట్ ఫ్లవర్ వచ్చింది మనకి.
కొంచెం గంధం కలర్ అంటాం చూడండి, అలాంటి కలర్.
ఇలా ఇందులో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
లైట్ పిస్తా గ్రీన్ అండి, మ్యాంగో బూట అక్కడ.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం. ఇక ఎందుకంటే మనకి ఇప్పుడు రన్నింగ్ అయితే ఏది ఉందో అదే తయారు చేస్తాం. మనకి షోర్లోకి వచ్చిందంటే మగ్గం నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవాల్సిందే. అలాంటి కలర్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. రన్నింగ్ ఏ కలర్స్ ఉంటే అవే తయారు చేస్తూ ఉంటాం. చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి. రేటు కూడా చూడండి మంచి స్పెషల్ రేట్ ఇస్తున్నాను టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో. చూసారా ఫస్ట్ వన్ చూపించిన ఫ్లవర్ దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
Two thousand three hundred.
తెలిసిందే సిబిఆర్ అంటే ఫ్రీ షిప్పింగ్. ఒక చీర తీసుకున్నా బల్క్గా తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. అదే కాకుండా ఇంకా స్టోర్ అంతా కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆషాఢం సేల్ అయితే నడుస్తుంది. ఫ్రెష్ స్టాక్ మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నాం. బ్రైడల్ కలెక్షన్ కానీ మీకు లైట్ వెయిట్లో కానీ కుప్పడంలో కానీ ఫ్లాట్ ఫిఫ్టీ. ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాన్సీ సెక్షన్ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట.
ఆఫర్స్ అయితే ఈ నెలంతా ఉంటాయి. అంటే మిగతా ఫ్యాన్సీ కానీ ప్యూర్ పట్టు కానీ, అంటే వీడియోలో చూపించిన ఈ కలెక్షన్ కాకుండా మిగతా కలెక్షన్స్ పైన.
ఈ ఆషాఢం మొత్తం కూడా స్పెషల్ ఆఫర్ ఇస్తాను. పట్టు కానీ ఇవన్నీ చూడండి మీకు. ఇది మనకి సండే సండే కంపల్సరీ ఉండేదే మన సిబిఆర్ కస్టమర్స్ అందరికీ కూడా మనకి కంపల్సరీ సండే ఇచ్చే కలెక్షన్ అంతా ఉంటుంది. అవి కూడా కొత్త కొత్త కలెక్షన్లు వస్తున్నాయి చూడండి. టిష్యూ పట్టులోనే ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తున్నాయో ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూసారా ఇట్లా ఇంత మంచి కలెక్షన్ టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం.
మనకి ఇది కూడా మన మీడియం బార్డర్ వస్తుంది. బార్డర్స్ అన్ని కూడా టోటల్ డిఫరెంట్ డిజైనర్ బార్డర్స్ వస్తాయి. ఇలాగా
మీడియం లెంత్ బార్డర్, అది కూడా special designs తో ఇచ్చారు.
special designer బార్డర్స్ వస్తాయి. సారీ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
ఇలా పళ్ళు చూసారా, చాలా డిఫరెంట్. సారీ సారీకి కూడా మనం చూపించే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇది ఒకటి చూడండి, border change, body design change, colour combination, plain tissue blouse వస్తుంది. ఇలా టిష్యూ బ్లౌజ్లో వస్తుంది అనమాట. ఇది ఒక రేంజ్. బార్డర్స్ కంపల్సరీ చేంజ్ అవుతూ ఉంటాయి. డిజైన్స్ మారినప్పుడల్లా బార్డర్లు మారుతున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి ఈసారి అయితే. సేమ్ దాంట్లో కలర్ ఇలా చూడండి, మీనా వరకు వచ్చింది చూడండి స్పెషల్గా. ఆ ఫ్లవర్ ప్రత్యేకంగా లీవ్స్ అన్నిటికీ కూడా మనకు మీనా ఇచ్చాడు. ఇది ఒక డిజైన్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో,
చాలా వచ్చినాయి కలర్స్, డిజైన్స్. మనం టిష్యూలో చాలా వెరైటీస్ ఇస్తూ ఉంటాం. ఎవ్రీ సండే కూడా పట్టులో మనం కొత్త కొత్త వెరైటీస్ ఇస్తాం. కలర్ కాంబినేషన్ మారుతూ ఉంటాయి, డిజైన్లు మారుతూ ఉంటాయి. మనకి టిష్యూలోనే బోల్డ్ వెరైటీస్ వస్తున్నాయి. అట్లా చూసారా, ఇది ఒక different design, colour combination, designs, cloth కూడా చూసుకోవచ్చు మీరు.
different design, colour కూడా.
చాలా స్మూత్గా ఉంటుంది మనకి.
క్లాత్ అయితే చీరే కాదు, బార్డర్ కూడా సాఫ్ట్ ఉంటుంది.
డిజైన్తో పాటు మనకి బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, ప్లేన్ హ్యాపీగా కుట్టించుకోవచ్చు అనమాట. అంత స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి సిక్స్ థౌజండ్, సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి షోరూమ్ రేట్లు.
అట్లా అమ్ముతారు.
మన దగ్గరే ఓన్లీ మగ్గం ధరకే ఇచ్చేస్తాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
Two thousand five hundred rupees అండి.
two thousand five హండ్రెడ్లో ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాను. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, సేమ్ డిజైన్లో చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి, డిజైన్స్ వస్తాయి. ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా ఇస్తూనే ఉంటాను. అంతేకాకుండా ఇంకా స్పెషల్గా ఆషాఢం సేల్ అయితే ఫుల్గా నడుస్తుంది మన దగ్గర. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ బ్రైడల్ కలెక్షన్లో ఉంది, లైట్ వెయిట్ పట్టులో ఉంది, కుప్పడంలో ఉంది. అంతేకాకుండా మన ఫస్ట్ ఫ్లోర్ అంతా ఫ్యాన్సీ ఉంటుంది, అది కూడా flat fifty percent discount.
So స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకొని తీసుకోవచ్చు.
అవి కాకుండా ఇంకా స్పెషల్ ఫ్లాట్ ఫిఫ్టీ కాకుండా మన దగ్గర కొన్ని బ్రైడల్ కలెక్షన్ ఉన్నాయి, స్పెషల్ కౌంటర్లో పెట్టినాం అనమాట. కొన్ని లైట్ వెయిట్ పట్టు ఉన్నాయి, అదొక స్పెషల్ కౌంటర్ ఉంది. అవి ఏంటంటే మనకి ఫిఫ్టీ కన్నా ఇంకా స్పెషల్గా సెవెంటీ పర్సెంట్ దాకా ఉంటాయి.
ఉంటాయి
అవన్నీ స్టోర్కి వచ్చి చూసుకోవాలి.
అది.
అట్లా ఇవి చూసారా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్లు కానీ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో
నెక్స్ట్ చూద్దామండి, చాలా స్పెషల్ గా వచ్చాయి ఈ చీరలు.
చూడండి. చాలా స్పెషల్గా కుట్టులో వచ్చినాయి మనకి కలర్స్, మంచి కాంబినేషన్ చూడండి. ఇది మనకి ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే మనకి మీ అందరికీ తెలిసిందే, సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఎవ్రీ సండే కూడా కొత్త కలెక్షన్ కొత్త కొత్త డిజైన్లు ఇస్తారని. ఇది చూడండి సారీ చూసారా, షైనింగ్ అంతా కూడా మీకు హ్యాండ్లూమ్లో కనిపిస్తుంది.
అసలు ఆ కలర్
సారీ కుట్టు బాటలో ఇస్తున్నాం కానీ మీకు pure handloom, hundred percent handloom silk mark saris ఉంటాయి మీకు ఇవన్నీ కూడా.
సో ఈ మాత్రం తెలియదండి
అస్సలు తెలియదు మన సారీ కట్టుకుని మా వెళ్ళినా కూడా మనకి ఎంత అని అడగాలి, ఎంత ట్వంటీయా ఫిఫ్టీనా అని అడగాలి అనమాట.
అంతే. ఫిఫ్టీనా ట్వంటీ అని అడగాలి ఆ విధంగా ఉంది.
అలా ఉన్నాయి సారీస్ అన్ని కూడా. చాలా స్పెషల్గా వచ్చింది కలెక్షన్ అంతా కూడా. చూడండి ఇవన్నీ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
అసలు ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ శ్రావణ మాసం పెళ్ళిళ్ళకి అయితే ఇప్పుడు కొనేసుకోవచ్చు ఇవన్నీ.
బోనాలకి అయితే సెపరేట్గా తీసుకోండి, పెళ్ళిళ్ళకి అయితే మాత్రం ఇప్పుడు ఇవన్నీ కూడా కలెక్షన్ అంతా బాగుంటుంది. చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఆ రేంజ్లో వస్తాయి సారీస్ అన్ని కూడా. మన దగ్గర అయితే మాత్రం special offer, Sunday special offer ఇస్తాం. యాక్చువల్గా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పెడతా ఉంటాం. ఈ కలెక్షన్ అంతా మనకు ఇప్పుడు bonalu plus ఆషాఢం సేల్ ఉంది కాబట్టి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాయి సారీస్ అన్ని కూడా.
Two thousand eight hundred rupees.
Two thousand eight hundred plus మన దగ్గర ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది. చూసారా ఎంత స్మాల్ వర్క్ వచ్చి ఆల్ ఓవర్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఈ చాలా స్పెషల్గా ఉన్నాయండి ఈ చీరలు అయితే.
సారీస్ అన్ని కూడా చాలా స్పెషల్. ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అన్ని కూడా. ఇంత స్మాల్ డిజైన్ ఇచ్చాడు, మళ్ళీ స్పెషల్గా ఆ మీనా వర్క్ ఇచ్చినాడు ఆ డిజైన్లో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి two thousand eight hundred. Maximum మనకి ఏంటంటే కస్టమర్స్ అందరూ కూడా ఇదివరకు ఫోన్లు చేసేవారు, కానీ ఎప్పుడైతే డైరెక్ట్ కలర్ కోసం డైరెక్ట్గా వస్తాం అంటే మొత్తం ఇంకా స్టోర్కే వస్తున్నారు అంతా కూడా.
స్టోర్కి రావడమే మంచిది కూడా.
మంచిది అవుతుంది అనమాట. ఎందుకంటే కలర్స్ ఈ డిజైన్ చూడండి మీకు ఎంత స్పెషల్గా ఉందో, డిజైన్ బాగుంది. పళ్ళు చూడండి, ఇది మనకి ప్యూర్కి కంచి పళ్ళు అంటే మనకి ఇలా స్మాల్ డిజైన్లు ఎక్కువ వస్తాయి. ఇలా ఇది ఒకటి చూడండి గ్రీన్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ డిజైన్స్, ఒకసారి అన్ని పెడతాను చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో కలర్ చూడండి, ఈ కాంబినేషన్స్ చూడండి. మనకి సేమ్ డిజైన్లో త్రీ కలర్స్ వచ్చినాయి, సేమ్ ఇదే డిజైన్లో త్రీ కలర్స్ వచ్చినాయి. అలా ఈ కాంబినేషన్ కూడా మనకి ఏంటంటే రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, గ్రీన్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, అన్నీ బాగున్నాయి.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ.
మన దగ్గర ఏంటంటే డైరెక్ట్ స్టోర్కి వస్తున్నారు కాబట్టి రీసేలర్స్ ఉన్నారు, మనకి కస్టమర్స్ కూడా డైరెక్ట్ స్టోర్కి వస్తున్నారు కాబట్టి Sunday maximum seventy percent stock అయిపోతుంది. మీకు తర్వాత రోజు ఈ కలర్ కావాలి ఈ కలర్ కావాలంటే మ్యాక్సిమం ఉండవు. ఎందుకంటే ఈ కలర్స్ చూసారంటే మొత్తం అన్నీ ఒక రోజే అయిపోతాయి. అట్లా ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఎంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి.
నెక్స్ట్ వన్ ఇంకా
చూడండి మన పట్టులో స్మాల్ చెక్స్ ఇచ్చేసి తీగ డిజైన్ ఇచ్చారు చూడండి. మనకి చాలా డిఫరెంట్గా కొత్త వెరైటీ వచ్చింది మనకి.
చెక్స్ అయితే చూస్తాం కానీ ఆ చెక్స్ పైన ఇచ్చిన
చెక్స్ మనం కుప్పడం పట్టులోనే ఎట్లా చూస్తాం, ఇది కంచిపట్టులో చెక్స్, ఉప్పాడ పట్టులో కూడా చెక్స్ వస్తుంది. మనకి కంచిపట్టులో ఇస్తున్నాం కాబట్టి డిఫరెంట్గా ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది, క్రాస్ డిజైన్. మీకు సారీ కట్టినప్పుడు కూడా చాలా క్రాస్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్ చాలా డిజైన్స్ వచ్చినాయి ఇందులోనే. ఇప్పుడు ఇది క్రాస్ తీగ డిజైన్ వచ్చింది ఇచ్చండి. ఇది అడ్ లైన్స్ వచ్చేసి బుటీ స్టైల్ వస్తుంది.
ఓకే, ఇందులో కూడా మళ్ళీ డిజైన్స్
డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, సేమ్ దాంట్లోనే కలరు
కూడా డిఫరెంట్ క్యాటలాగ్ అండి.
అన్నీ కొత్తగా వచ్చినాయి, స్పెషల్గా ఉన్నాయి. ఈ ఆషాఢం యాక్చువల్గా అయితే టూ థౌజండ్ అనుకున్నాము, కానీ ఆషాఢం స్పెషల్గా కాబట్టి చాలా రీజనబుల్గా ఇచ్చేయాలని చెప్పేసి ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం ఇవన్నీ.
సూపర్ అండి. టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది అనుకున్నది సెవెంటీన్ హండ్రెడ్
సెవెంటీన్ హండ్రెడ్కి మార్కెట్లో ఇంకెవరు ఇవ్వలేరు, ఎందుకంటే మనం డైరెక్ట్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరకే ఇస్తాం. మీరు చూస్తారు కదా మార్కెట్లో ఎలా ఉన్నాయి రేట్లు అవన్నీ. మన దగ్గర అయితే చాలా స్పెషల్గా ఉంటాయి. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ ఇది. ఇందులో కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్లో మనకి ఈ క్రాస్ డిజైన్ తీగ వచ్చింది కదా, ఇందులో వచ్చేసి ఒక టెన్ కలర్స్ ఉంటాయి.
సెవెంటీన్ హండ్రెడ్లోనే
ఇంకోటి బుటా స్టైల్ వచ్చింది, అందులో కూడా ఒక టెన్ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా మన స్టాకు టూ హండ్రెడ్ సారీస్ దాకా వచ్చినాయి. కొన్ని సారీస్ అయితే చూపిస్తాను చూడండి కలర్స్ అవి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో సెవెంటీన్ హండ్రెడ్లో ఇలా కలర్స్ అయితే మీకు డిజైన్స్ చూడండి.
సెవెంటీన్ హండ్రెడ్లోనే
తీగలో కూడా డిఫరెంట్ వస్తుంది. మళ్ళీ ఇందాక చూపించిన తీగ వేరు, ఇది వేరు. మీకు క్రాస్ డిజైన్లో కొంచెం పెద్ద ఫ్లవర్ వస్తుంది అనమాట. ఇలా ఇది చూడండి కలర్స్, చాలా కలర్స్ వచ్చాయి.
కలర్స్ బాగా వచ్చాయి చూడండి ఇందులో కూడా.
డబుల్ డబుల్ కావాలంటే ఇస్తాను. ఇందులో స్పెషల్గా చేయించాం అనమాట. ఈ డిజైన్ స్పెషల్గా చేయించాం. పట్టులో అంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మన చేతిలో పని కాబట్టి డిఫరెంట్గా చేస్తాం. చూడండి ఇది ఇది ఒక డిజైన్ క్రాస్ డిజైన్లోని ఇలా ఇలా చూడండి. చాలా అంటే చాలా వచ్చినాయి. మీ సిబిఆర్లో ఎవ్రీ సండే కూడా పట్టు చీరలు చాలా స్పెషల్గా ఇస్తాను. అది కాకుండా ఇప్పుడు ఆషాఢం ఇంకా స్పెషల్గా ఉన్నాయి మన దగ్గర. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో, ఇంకా స్పెషల్ కౌంటర్లో సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ దాకా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. అవి స్టోర్కి వస్తేనే మనం చూసుకోవాలి, అది మనకి ఆన్లైన్లో అది చూపించినా అవ్వదు అనమాట. ఇవైతే ఎవరి సండే నేను పెడతాను. ప్లస్ ఇంకా మనం స్పెషల్గా ఆషాఢం కాబట్టి ఇంకా స్పెషల్గా రేట్లు ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో. చూసారా కలర్ కాంబినేషన్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మన దగ్గర ఏంటంటే స్పెషల్గా ఏంటంటే మన దగ్గర సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు ఇలా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్. ఇవే కాదు ఇంకా ఇంకా మంచి వెరైటీస్ వచ్చినాయి. సండే అంతా కూడా కలెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్ మీకు. చూడండి డిజైన్ చూసుకోండి.
అసలు చెక్స్ లో ఇట్లా కొత్తగా డిజైన్స్ తీసుకొచ్చారు.
డిఫరెంట్ ఐటమ్ అండి, కొత్త ఐటమ్స్ ఇదంతా. మనకి ఇలాగా సెవెంటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. ఇంత మంచి వెరైటీస్,
ఇంకా లైట్ వెయిట్ లో.
చాలా లైట్ వెయిట్లో మనకి ఇది నారాయణపేట పట్టులో వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే స్పెషల్ సారీ అంతా కూడా థ్రెడ్ బుట్ట వస్తుంది. బార్డర్ వచ్చి జరీ, పళ్ళు జరీ వస్తుంది.
ఓకే,
నారాయణపేటలో స్పెషల్గా టెంపుల్ బార్డర్ చేయించాం అనమాట. ఇది
మిడిల్ లో థ్రెడ్ బూటా రావడం అండి.
మొత్తం మీనా బుట్ట వస్తుంది. ఇదంతా కూడా మనకి మీనా బుట్ట. పళ్ళు చూసారా, పళ్ళు కూడా చాలా స్పెషల్గా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్లో చాలా
మళ్ళీ రెండు వైపులా కూడా temple weaving border.
Temple weaving వస్తుంది. ప్లస్ ఏంటంటే బార్డర్ వచ్చేసి చాలా చిన్న బార్డర్ అడుగుతున్నారు, స్పెషల్గా చేయించాం అన్నమాట ఇవన్నీ కూడా. ఇందులో వచ్చేసి మనకు ఒక ట్వంటీ కలర్స్ ఇస్తాను, ఇలా చూసుకోవచ్చు మీరు. కలర్స్ అయితే చాలా వచ్చినాయి, కాంబినేషన్స్ అన్ని కూడా బాగుంటాయి మీకు. లైట్ వెయిట్లో చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇలా ఫ్యాన్సీ లైట్ కలర్స్ వచ్చినాయి. మొత్తం అన్ని కూడా మీనాపుటా వస్తుంది. ఇది చూసారు, కలర్ చూసుకోండి ఒకసారి, కలర్స్ అన్ని చూపిస్తాను. చాలా అంటే చాలా వచ్చినాయి ఇంట్లో. ఇవన్నీ కూడా మనకి five thousand five hundred, six six thousand ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్ని కూడా మీరు మార్కెట్లో అయితే మనకి ఆ రేట్లో ఉంటాయి. మన సిబిఆర్ అంటేనే స్పెషల్ కాబట్టి సండే స్పెషల్ ప్లస్ ఆషాఢం స్పెషల్గా ఫ్రెష్ స్టాక్లో చూడండి, ఫ్రెష్ స్టాక్లో డైరెక్ట్ ఆఫర్ ఇస్తున్నా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి. ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి.
Two five.
Two thousand five hundred sari చూసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది.
Okay,
మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఎవరికైనా సరే బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుందండి.
యాక్చువల్గా ఈ టెంపుల్ బార్డరు థ్రెడ్ బుట్ట అంటే కొంచెం బాగా ఎక్కువ లైక్ చేసేది పెద్దవాళ్ళు ఎక్కువ చేస్తారు, బాగా లైక్ చేస్తారు.
పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు.
మనకి ఈ టెంపుల్ అన్నది ఓన్లీ నారాయణపేటలోని స్పెషల్గా గద్వాల్లోనే వస్తుంది.
ట్రెడిషనల్ డిజైన్స్ ఇవన్నీ.
ట్రెడిషనల్గా మనకి థ్రెడ్ వర్క్ అన్నది.
హ్యాపీగా ఇది ఇంత తక్కువ బడ్జెట్ లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోనే కాబట్టి తీస్
అందులో ఇంకా కలర్స్ మనకైతే ఒక ట్వంటీ కలర్స్ దాకా ఇస్తాను. ఇది ఒకటి చూడండి, ఇది ఒకటి స్పెషల్గా చేయించాం అనమాట. ఇదంతా జరీబుటా వస్తుంది. వీవింగ్లో చూసారా, మళ్ళీ ఇక్కత్ డిజైన్. ఇదంతా మనకి ఈ వీవింగ్లోనే వస్తుంది అనమాట, ఇక్కత్ డిజైన్. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ వచ్చినాయి, ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అనమాట. చూడండి, నేను ఓపెన్ చేసే కలర్ డిజైన్ కలర్ అన్నీ మారిపోతాయి. ఈ బుటా వేరే, ఈ బుటా వేరే, ఈ బాడీ డిజైన్ వేరే, అన్నీ ఇలా కూడా చాలా వచ్చినాయి అనమాట.
డిజైన్ వేరు.
ఇలా చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే స్టోర్కి వస్తే ఏంటంటే ఇందులో అన్నీ కూడా కూర్చుని హ్యాపీగా కలర్స్ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇందులో కూడా వచ్చినాయి. ఇది కూడా మనకి సేమ్ రేట్కే ఇస్తున్నాం, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న బార్డర్లు వస్తాయి. పెద్దవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకైతే స్పెషల్గా ఉంటాయి అనుకోండి సారీస్, ఎవరైనా కట్టచ్చు. స్పెషల్గా ఏంటంటే చిన్న బార్డర్ కాబట్టి పెద్దవాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు ఇవన్నీ కూడా. ఇలా ఇక్కత్ డిజైన్లో కానీ, ఇలా మనకి థ్రెడ్ బుట్టాల్లో కానీ, టెంపుల్ బార్డర్లో ఇవన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. ఇలా చూసుకోవచ్చు, మీకు అన్నిట్లోనే కలర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇందులో మనకు ఒక టూ హండ్రెడ్ సారీస్ కూడా ఇస్తాను ఇందులో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నేను జస్ట్ అలా కొన్ని వేస్తున్నాను మీకు. కలర్స్ అయితే స్టోర్కి వస్తే చాలా చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మన ఎవరో కూడా కామెంట్ పెట్టారు, అన్ని కుప్పల కింద వేసేస్తున్నారు ఇటు పట్టు చీరలు అని. అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే మనకి వీడియో సరిపోదు, అంత లెంత్ వీడియో అంటే మీరు కూడా చూడరు.
అదే
అందుకని మీకు నాలుగైదు చీరలు ఓపెన్ చేస్తున్నా కానీ అన్ని వేస్తున్నాను అనమాట. మీరు వీడియో కాల్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి వస్తే కూడా అన్నీ చూసుకోవచ్చు. చూసారా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇంత మంచి లైట్ వెయిట్ సారీస్ వస్తున్నాయి మనకి.
ఇలా చూసారు కదా, అంటే మనకి ఇట్లా లైట్ వెయిట్లో కావాలి అన్నా కూడా ఇలా కూడా ఉన్నాయి. అంటే ఇందాక మనం చాలా డిజైన్స్ చూసాం కదా బడ్జెట్లో పట్టు చీరలన్నీ, ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎస్పెషల్లీ ఆషాఢం కాబట్టి స్టోర్లో అంతా కూడా స్పెషల్ కౌంటర్స్ ఉన్నాయి, ఆఫర్ శారీస్ అన్ని ఫ్యాన్సీ నుంచి ప్యూర్ పట్టు వరకు కూడా. అవన్నీ చూడాలి అంటే ఒక్కసారి షాప్కి అయితే వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.